హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు కదా the expedition Telugu. So ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, సో మనం ఆల్రెడీ మొత్తం మొన్నటి వరకు అయితే అలికిన వరకు అయిపోయింది. సో ఈరోజు అయితే మనం సున్నం కూడా వేసుకుని షెడ్లు కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఈ నైట్కే పిల్లలు వస్తాయి. సో ఇప్పుడైతే ఏ విధంగా ప్రిపేర్ చేసామనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, కొద్దిగా నీట్గా చేసాం అనమాట ఈ బ్యాచ్. ఎందుకంటే లాస్ట్ బ్యాచ్ బాగా పోవడంతోనే అమౌంట్ అయితే ఏటు రాలేదనమాట. సో వాటి గురించి కూడా చెప్తాను. బట్ ఇప్పుడైతే బిజీగా ఉన్నాను కాబట్టి అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయను కాబట్టి, సో ఎంతవరకు అయితే రెడీ చేశానో సో అవి చూపిస్తాను, మీరు చూడండి లాస్ట్ వరకు. సో మొత్తం అలికేసి సున్నలు అయితే వేసేసాం. సో సున్నలు వేసి ఆల్రెడీ బూడింగ్లు కూడా కొట్టాం ఫ్రెండ్స్, చూడండి. సో ఆ సైడ్ అయితే పట్ట కట్టాం. మనకి ఇందులో ఏ షెడ్ పిల్లలు ఆ షెడ్ దించుకునేలా ప్లాన్ చేశాను అనమాట ఈసారి అయితే. సో ఒకసారి మీరు చూసుకోవచ్చు. బూడింగ్లు అయితే ప్రిపేర్ చేసి రెడీ పెట్టుకున్నాం, రెండు బూడింగ్లు. సో ఈ రెండు వాటికి రెండు షెడ్లకి ఇంకా ఇటు పరద వేసుకుని మనం ఈ అడ్డుగా పట్ట వేసుకుంటే సరిపోద్ది అనమాట దీనికి. సో ఈ షెడ్లను కూడా కొట్టేసాం, పట్ట దింపడమే ఉంది ఇది. సో వాకైతే మోసేస్తున్నారు, చూసుకోవచ్చు. సో మన బాధాకరమైన విషయం ఏంటంటే, సో బ్యాచ్ పోయినప్పుడు మన డబ్బులు మేలకపోవడానికి కారణం అయితే, సో ముందు అయితే మనం ఈ వాక్ ఉంది కదా, సో వాక్ అయితే పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది అనమాట. ఎలా అంటే, సో ఇప్పుడు వాక్ అన్నట్లే మనం ముందు పెట్టుబడి పెట్టుకోవాలి, వాక బొగ్గులు ఇవన్నీ కూడా. సో వీటి వల్ల మనకు బాగా ఇబ్బంది అయిపోతుంది. సో ప్రజెంట్ అయితే వాక్ నోడ్ ఎంత తెలుసా, సో 17,500 అనమాట మా సైడు. సో మీ సైడ్ ఎంతో కామెంట్ చేయండి. సో ఈ వాక్ రేట్ ఎంత రేట్ అని అనిపించింది ఒకసారి నాకైతే. సో మేమైతే ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ షెడ్లకి మొత్తం ప్రతి షెడ్కి షెడ్కి దించుకుందామని అయితే చూస్తున్నాను. ఎందుకంటే షిఫ్టింగ్ ఇబ్బంది అయిపోతుంది. సో షిఫ్టింగ్ ఇబ్బంది అయిపోతుంది కాబట్టి అలా దించుకుందామని చూసాను అనమాట. సో మెయిన్లీ ఈ వాక్ వల్ల అయితే బాగా మాకు ఇబ్బంది అవడం వల్ల ఎక్కువ రేట్ అయిపోయింది అనమాట మా సైడు. సో మీ సైడ్ ఎంత ఉందో ఖచ్చితంగా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అన్ని షెడ్లు ప్రిపేర్గా పెట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడు మనం చుట్టూ పట్టాలు కట్టేసి ఆల్రెడీ బూడింగ్లు కూడా రెడీ చేస్తున్నారు. సౌండ్ వినపడుతుంది చూసారా. సో మా అమ్మ బూడింగ్ రెడీ చేస్తుంది అనమాట, చూపిస్తాను ఈరోజు మీకు. సో ఈవిడే మా అమ్మ అనమాట. ఆ నీలం కలర్ డ్రెస్ వేసుకున్నాను, నీలం కలర్ చీర కట్టుకుని మా అమ్మ. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మనకైతే పిల్లలు వచ్చే ముందు ప్రిపేర్గా పెట్టుకునేది ఇదనమాట. సో మా అమ్మ, మా వైఫ్, మ్యాక్సిమం మా సిస్టర్ అందరు కూడా ఈరోజు అయితే పని చేస్తున్నాం. ఇదిగోండి మా వైఫ్ అండ్ మా సిస్టర్. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో ఒకరు వచ్చి వాక్ మోసుకుంటూ ఇంకొకరు వచ్చి బూడింగ్లు కొట్టుకుంటూ వాళ్ళు పట్టాలు కట్టుకుంటూ ఇలా అయితే జరుగుతుంది ఈ రోజుకి మాకు. సో నైట్కి అయితే పిల్లలు వస్తే ఇంకే విధంగా ఉంటుందో తెలీదు. సో ఈసారి అయితే కొత్తగా మొత్తం నీట్గా అన్ని ప్రిపేర్ చేసుకొని కోళ్ళు అయితే దించుతున్నాము. కానీ ఏ విధంగా ఉంటుందో రిజల్ట్ అయితే మన చేతిలో లేదు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలుసు మీరు ఒకటే డౌట్ అడుగుతారు, పేమెంట్ ఎంత అని. సో దానికోసం నేను చేస్తాను వీడియో, కొద్దిగా బిజీగా ఉండడం వల్ల చేయట్లేదు. సో ఆర్సీ కూడా కలెక్ట్ చేయండి, చేసిన తర్వాత చేస్తాను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేద్దాం.